మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు ప్రతి శుక్రవారం నియోజకవర్గంలో గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి గ్రీవెన్స్కి ఈ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ వారి వారి యొక్క సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, గ్రామాల సమస్యలు, మంచినీళ్ళు సమస్యల మీద ఈరోజు వినతి పత్రం సమర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో ఎక్కువగా మంచినీళ్ళు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఆ సమస్యల మీద ఎక్కువగా అర్జీలు వస్తున్నాయి. ఈ వచ్చినటువంటి అర్జీలను సత్వర పరిష్కారం కోసం మేము సంబంధిత అధికారులకి పంపించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. దశల వారీగా ఒక్కొక్క సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఈ గ్రీవెన్స్ ద్వారా వచ్చినటువంటి సమస్యలను ప్రతి ఒక్కటి పరిష్కారం చేయడానికి మన కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మన గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలో ఏ ఒక్క సమస్యలు కూడా పరిష్కరించలేదు. ఒక్క సీసీ రోడ్ లేదు, ఒక డ్రైనేజీ లేదు, ఒక్క మామూలు ఒక పిఆర్ రోడ్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ రోడ్ కానీ ఏ ఒక్క రోడ్ కూడా చేయకపోవడం వలన, అలాగే మంచినీళ్ళు కూడా ఎక్కడ గత ప్రభుత్వం కల్పించకపోవడం వలన ఇప్పుడు ఆ సమస్యలు ఈ గత 5 సంవత్సరాలు సమస్యలన్నీ పేరుకుపోయి ఇప్పుడు విపరీతమైనటువంటి సమస్యలు పెరిగిపోయినటువంటి పరిస్థితి. అయినా కానీ సాధ్యమైనంత వరకు ఈ కూటమి ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. గతం ఈ 2-3 నెలల నుండి, 2 నెలల నుండి గ్రీవెన్స్, ప్రజా సమస్యల మీద గ్రీవెన్స్ కార్యక్రమం జరుగుతూ ఉంది. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇంకా పరిష్కారం అంటే చేయవలసినటువంటి సమస్యలు ఇంకా కొన్ని ఉన్నాయి. అవి కూడా త్వరలోనే పరిష్కారం కాబడతాయి.